ఎలాంటి గ్రాప్ లేకుండా ఈజీగా గోడల పైన స్కెచ్ వేసుకోవడానికి లేదా పేపర్ పైన, క్యాన్వాస్ పైన స్కెచ్ వేసుకోవడానికి ఈజీ ప్రాసెస్ను ఇక్కడ మీకు చూపించబోతున్నాను, చూడండి. అందుకోసం ఒక వైట్ బోర్డు తీసుకున్నాను. దానిపైన ఏమైనా గుర్తులు లేదా 1 2 3 లేదా ABCD లాంటి ఏవైనా మీకు ఆ ఫిగర్ వచ్చే యొక్క ఏరియా మొత్తం కూడా ఏవైనా గుర్తులు పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా చూశారు కదా, ఇలా గుర్తులు పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనం ఏరియా ఏదైతే ఫిగర్ తీసే ఏరియా మొత్తం ఏదైతే ఉందో అదంతా కూడా మన సెల్ ఫోన్తో మనం ఫోటో తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ఫోటో యాప్, ఎడిటింగ్ యాప్ను తీసుకొని అందులో మనం ఏదైతే ఫోటో ఏదైతే పిక్చర్ వేయాలనుకుంటున్నామో ఆ ఫోటోను అప్లోడ్ చేయండి. ఆ ఫోటోను యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసి ఒపాసిటీని తగ్గించి ఆ నెంబర్లు కూడా కనబడే విధంగా ఆ ఫిగర్ పైన కనబడతాయి. చూడండి, ఒపాసిటీ తగ్గిస్తే ఆ నెంబర్లు కనబడతాయి. ఇలా చూసుకొని మనం ఇప్పుడు స్కెచ్ వేద్దాం. ఆ బోర్డు పైన గీసినటువంటి ఆ నెంబర్లను అనుసరించి మనం స్కెచ్ ఏ విధంగా అయితే వేస్తున్నామో చూడండి. ఈ నెంబర్ల ఆధారంగా, ఆ గ్యాప్ ఆధారంగా మనం స్కెచ్ వేస్తున్నాం చూడండి. ఇలా ఈజీగా ఏది సైజు కూడా మిస్ కాకుండా ఈజీగా స్కెచ్ వేసుకోవచ్చు. గోడల పైన, క్యాన్వాస్ పైన, ఇంకెక్కడైనా కానీ ఈ ఫిగర్ వర్క్ అనేది ఈజీగా మనకు తొందరగా అయిపోయే విధంగా, మళ్ళీ మిస్ కాకుండా, ఏ పార్ట్ కూడా మిస్ కాకుండా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా ఈజీగా మనం స్కెచ్ వేసుకోవచ్చండి. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు ఉపయోగంగా ఉన్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నమస్తే, మీ చిత్రకళా లోకం గణేశ్వర్.